గారి నాయకత్వం, kcr గారి ఇచ్చిన ఆదేశాల మేరకు, ktr గారు ఇచ్చిన ఆదేశాల మేరకు వాడవాడలా ప్రచారం నిర్వహిస్తున్నాం. ఎక్కడ చూసినా ప్రజల నుంచి మంచి స్పందన ఉన్నది. kcr గారి పోగొట్టుకున్నాము, గోపన్న అకాల మరణం మమ్మల్ని ఎంతో బాధించింది. అట్లాంటి ఆ రెండుని ఫుల్ఫిల్ చేయాలంటే మాగంటి సునీత గారిని గెలిపించుకోవాలని చెప్పి ప్రజలు పెద్ద ఎత్తున ఇక్కడ ఓటింగ్ కూడా చాలా పెద్ద ఎత్తున అవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల 11వ తారీఖు జరిగే ఎలక్షన్స్లో సునీతమ్మ గారు మంచి మెజార్టీతో, గోపన్నకు వచ్చిన మెజార్టీ కంటే మంచి మెజార్టీతో రాబోతున్నారు. మేము ప్రజలను ఒకటే అడుగుతున్నాం, మీకు కారు కావాలన్నా హైడ్రా కావాలన్నా, ప్రజలు ఎక్కువ మంది మాకు కారే కావాలి అని అంటున్నారు.
హ్మ్.
ఇంతకుముందు కూడా రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం పోయినా అని కూడా ఇక్కడ జూబ్లీహిల్స్లోని ప్రజలు మాకే బ్రహ్మరథం పట్టిండ్రు. 2021లో జరిగిన గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్స్లో కూడా ఇక్కడ అన్ని డివిజన్లు BRSParty క్లీన్ స్వీప్ చేసింది. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి గత 15 సంవత్సరాల నుంచి ఒక ట్రెడిషనల్ ఓట్ బ్యాంక్ ఉంది. అది మాకు చాలా అనుకూలంగా జరిగే వాతావరణం.
హ్మ్.
అట్లాంటిది కాంగ్రెస్ ట్రెడిషనల్ ఓట్ బ్యాంకు రోజు రోజుకి చెదిరిపోయింది. అందుకే వాళ్ళు ఇక్కడ ఉన్న రౌడీ షీటర్కు ఒక ఆయనకి మజిల్ పవర్, మనీ పవర్తో గెలవాలన్న ప్రయత్నం చేస్తారు. ఇక్కడ ఉన్న లోకల్ క్యాడర్కి 60 నియోజకవర్గాల నుంచి BRSParty క్యాడర్ వచ్చి పనిచేస్తుంది. ఇక్కడ మేము మధురానగర్లో పెద్దలు మాజీ మంత్రి ErrabelliDayakarRao గారి ఆధ్వర్యంలో గత 24 రోజుల నుంచి పనిచేస్తున్నాము. గ్రౌండ్ గ్రౌండ్, ఇల్లు ఇల్లు, అపార్ట్మెంటు ప్రతి ఓటర్ని జల్లడబట్టడం జరిగింది. మధురానగర్లో బీఆర్ఎస్ పార్టీకి అద్భుతమైన మెజారిటీ రాబోతుంది. నాకున్న రిపోర్ట్స్ ప్రకారం జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీ మా ముఖ్యమంత్రి గారు నేను అన్నట్టుగా 30,000 వాళ్ళు గెలుస్తా అని చెప్పిళ్ళు. నేను చెప్తున్నాను ఇవాళ వారు గెలవటం కాదు, ఆయన పొరపాటు పడ్డాడు. 30,000తోటి BRSParty 14వ తారీఖు గెలవబోతుంది.
హ్మ్. అన్న ఏమంటారు ఈ రోజంతా కూడా మీరు?
కార్డులు వాళ్ళందరికీ తెలుసు, కాకపోతే గుర్తు చేసే ప్రయత్నం చేస్తున్నాము.
హ్మ్.
మహాలక్ష్మి పథకం కింద 2,500 రూపాయలు, తులం బంగారము ఇవాళ ఫ్రీ అని చెప్పి భార్యకు ఫ్రీ ఇచ్చుకుంటా భర్త దగ్గర 2 టికెట్లు తీసుకోవటము, అంటే డబల్ the rate తీసుకోవటము.
హ్మ్.
అట్లానే నిరుద్యోగులకి స్కూటీ ఇస్తానడం, నిరుద్యోగ భృతి ఇస్తానడం. ఇక్కడ చాలామంది మేము తిరిగే మధురా నగర్లో వీళ్ళందరికీ Telangana చాలా అన్ని జిల్లాలలో కొంత భూములు ఉన్నాయి, వ్యవసాయ భూములు.
హ్మ్.
వాళ్ళు చెప్పేది ఏంటంటే మాకు రైతు బంధు ప్రతి నెల ప్రతి సంవత్సరం 2 సార్లు టెన్షన్గా పడేది, ఈసారి 4 సార్లు పడాల్సింది ఉంటే 2 సార్లు ఆల్రెడీ మాకు పడలేదు, వచ్చే పథకాలు లేవు. మేము ఎక్కడ కలిసినా ముస్లిం సోదరులు రంజాన్కి మాకు రంజాన్ గిఫ్ట్ పంపించేది, బతుకమ్మకు దసరా వచ్చేది. అలానే గోపన్న ఈ ట్రెండు 2014 నుంచి స్టార్ట్ చేసిండు. ఆయన దసరా అప్పుడు ఒక చీర ఇచ్చే సాంప్రదాయము, ఆ సాంప్రదాయం కూడా ఇప్పుడు కొనసాగించట్లేదు ప్రభుత్వము. కొత్త ఇయ్యకపోగా ఉన్నాయి కాస్త క్యాన్సిల్ చేసినాయి. ఇక్కడ ప్రజలు కూడా ఏం కోరుతారంటే, మేము 4 లక్షల ఓటర్లమే కాదు, 4 కోట్ల ప్రజలకి ప్రతినిధులము.
హ్మ్.
Telangana లో మేము అడిగితే ఓటర్ దగ్గర 2 సంవత్సరాల ప్రభుత్వం బాగుందా, మేము చేసిన 9.5 సంవత్సరాల ప్రభుత్వం బాగుందా అంటే, మీ 9.5 సంవత్సరాల ప్రభుత్వమే బాగుంది, రియల్ ఎస్టేట్ బాగుండేది, ప్రతి ఒక్కరి దగ్గర డబ్బులు ఆడేటి. ఇవాళ పరిస్థితి చాలా దారుణంగా ఉంది.
హ్మ్.
ఒక్కొక్కరు రియల్ ఎస్టేట్ బంద్ చేసుకొని ఛాయ్ దుకాణాలు, టిఫిన్ దుకాణాలు పెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ప్లంబింగు, ఎలక్ట్రీషియను ఎవరికి పని లేక చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. ఒక పాజిటివ్ మూడ్కి ఓటేయాలని ప్రజలు నిర్ణయించుకున్నారు.
హ్మ్.
సైలెంట్ ఓటింగ్ చాలా బ్రహ్మాండంగా ఉన్నది మధురానగర్లో. మీరు ఊహించని రీతిలో మధురానగర్లో కానీ జూబ్లీహిల్స్లో కానీ మంచి ఓటింగ్ తోటి BRSParty గెలవబోతుంది. దానికి ప్రజలే సాక్ష్యము. ఇంకోటి, ఇక్కడ ఓటర్లని భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేస్తారు.
హ్మ్.
కానీ ఇప్పుడున్న చైతన్యం ముందు, Telangana ప్రజల చైతన్యం ముందట కాంగ్రెస్ పార్టీ భూస్థాపితం కాబోతుంది.
చేయ చేయ మీరు రావాలి.
అది జూబ్లీ నుంచే నాంది పలుకుతారు.
రైట్ అన్న. Thank you.
అది రావాలి.